శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అసలు మూడమి అంటే ఏమిటి? మూడాల్లో చేయకూడని పనులు ఏమిటి? మూడమిలో చేయదగిన పనులు ఏమిటి? మూడమి కాలంలో శుభకార్యాలు నిర్వహిస్తే ఏమవుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఉగాది తర్వాత నుంచి పెళ్లిళ్లు, శుభకార్యాలు జోరందుకున్నాయి. అయితే మరో 10 రోజులు దాటితే మూడం వచ్చేస్తోంది. 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. దీంతో శుభకార్యాలు ఏవైనా ఉంటే ఈలోగానే చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. శుక్రమూడమి ఏప్రిల్ 27, 2024 నుంచి జూలై 11, 2024 వరకు. గురుమూడమి మే 7, 2024 నుంచి జూన్ 2024 వరకు. కొన్ని పంచాంగాల్లో డేట్స్ ఓ 2 రోజులు అటు ఇటు ఉంటాయి. అసలు మూడమి అంటే ఏమిటి? గురుగ్రహమే కాని శుక్రగ్రహమే కాని సూర్యునితో కలసి ఉండే కాలమును మౌఢ్యమి అంటారు. మౌఢ్యకాలంలో గ్రహ కిరణాలు భూమిపై ప్రసరించుటకు సూర్యుడు అడ్డంగా ఉంటాడు. అందువల్ల మౌఢ్యకాలంలో గ్రహాలు బలహీనంగా ఉంటాయి. గ్రహాలు వక్రించినప్పుడు కంటే అస్తంగత్వం చెందినప్పుడే బలహీనంగా ఉంటాయి. శుభగ్రహమైన శుక్రునకు మౌఢ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు నిషిద్ధము. మౌఢ్యమిని మూడమిగా వాడుక భాషలో పిలుస్తారు. ఈ మూడమి సమయంలో నూతన కార్యక్రమములు చేయకూడదు. మూడమి అంటే చీకటి అని అర్థం. మూడమి అనేది అన్ని గ్రహాలకు ఉన్న గురు, శుక్ర మౌఢ్యమి మాత్రం మానవులపై ప్రభావం చూపుతుంది. శుక్రమూడమి కాలములో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. సముద్రం ఆటుపోటులలో మార్పులు వస్తాయి. శుక్రగ్రహ పాలిత ద్వీపాలకు, ప్రదేశాలకు భూకంప ప్రమాదాలు పొంచి ఉంటాయి. స్త్రీల మీద అత్యధికంగా అత్యాచారాలు జరిగే అవకాశాలుంటాయి. శుక్రుడు సంసార జీవితానికి, శృంగార జీవితానికి కారకుడు. జాతకములో శుక్రుడు బలహీనముగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదు. ఇలాంటివారు ఇంద్రాణీదేవి స్తోత్రం పారాయణం చేయండి. మూడంలో చేయకూడని పనులు: వివాహాది శుభకార్యాలు జరుపకూడదు. పెళ్లిచూపులు చూసుకోకూడదు. లగ్నపత్రిక రాసుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు. పుట్టువెంట్రుకలు తీయించరాదు. గృహ శంకుస్థాపనలు చేయరాదు. గృహప్రవేశం చేయరాదు. ఇల్లు మారకూడదు. ఉపనయనం చేయకూడదు. యజ్ఞాలు, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు, వ్రతాలు చేయకూడదు. నూతన వధువు ప్రవేశం, నూతన వాహనం కొనుట పనికిరాదు. బావులు, బోరింగులు, చెరువులు తవ్వించకూడదు. వేదవిద్య ఆరంభం, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు మొదలగునవి చేయకూడదు. మూడంలో చేయతగిన పనులు: అన్నప్రాసన చేసుకోవచ్చు.
ప్రయాణాలు చేయవచ్చు. ఇంటి మరమ్మతులు చేసుకోవచ్చు. భూములు కొనుగోలు, అమ్మకాలు, అగ్రిమెంట్లు చేసుకోవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్లవచ్చు. జాతకర్మ, జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జపహోమాది శాంతులు, గండనక్షత్ర శాంతులు, ఉత్సవాలు, సీమంతం, నామకరణం, అన్నప్రాసనాది కార్యక్రమాలు గురుమూఢమి వచ్చినా శుక్రమూఢమి వచ్చినా చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితులలో మూడాలలో ప్రయాణం చేయాల్సి రావస్తే శుభతిథులలో అశ్వని, రేవతి నక్షత్రాలలో శుభహోరలో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే శుక్రదోషం వర్తించదని శాస్త్రం సూచిస్తుంది. నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయొచ్చని పండితులు చెబుతున్నారు. మహర్షులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు, అనుభవస్తులు చెప్పిన దాని ప్రకారం మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అశుభం వినాల్సి రావొచ్చు. కష్టం కలుగవచ్చు. నష్టం వాటిల్లవచ్చు. అందుకే మూడం సమయంలో ఏ శుభకార్యం తలపెట్టరు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.